నిన్నొచ్చి మీరే మాట్లాడుతున్నారు. కలెక్టర్ల కాన్ఫరెన్స్లో చంద్రబాబు గారు ఏదో ప్రజలకు వివరణ ఇవ్వాలి ఈ ప్రైవేట్ పీపీపీ మోడల్ మీద అన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు. ఏమంటారు ఆయన? మన ప్రభుత్వాస్తులే, నిర్వహణ మాత్రమే మనం ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నాము, అవి మన ఆస్తులే అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి, మీరు గతంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏపీలో అంతవరకు లేనటువంటి ఒక కొత్త యాక్ట్ తీసుకొచ్చారు మీరు. కోఆపరేటివ్ సొసైటీస్ యాక్ట్ నుండి మ్యూచువల్లీ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీస్ అని చెప్పి ఒక కొత్త యాక్ట్ తెచ్చారు, మ్యాక్స్ యాక్ట్ అని. మీరు రావడానికి ముందు వరకు అన్ని ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ డైరీస్, రైతుల యొక్క డైరీస్, పాల ఉత్పత్తి డైరీలన్నీ మ్యాక్స్ యాక్ట్లోకి పంపించారు మీరు. ఆ తర్వాత అవేమో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలుగా మారిపోయి ఆ డైరీలన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ఇది వాస్తవం కాదా? ఆ రోజు కూడా మీరు చెప్పింది అదే. మ్యాక్స్ యాక్ట్లోకి వెళ్ళేప్పుడు ప్రభుత్వ అజమాయిషీ ఉంటుంది, ప్రభుత్వ నియంత్రణలోనే ఉంటాయి, ప్రైవేట్ వ్యక్తులు దీన్ని మేనేజ్ చేస్తారు, తద్వారా తద్వారా నష్టాలు రాకుండా ఇవి మెరుగవుతాయని చెప్పి మీరు చెప్పడం వాస్తవం కాదా? మీరు మ్యాక్స్ యాక్ట్లోకి పంపించినటువంటి ఒక్కటంటే ఒక్క డైరీ ఈరోజు ప్రభుత్వాన్ని తిరిగి తీసుకోగలిగే పరిస్థితి ఉందా? విజయ విశాఖ డైరీ అంటే విశాఖ డైరీ విశాఖపట్నం, విజయ డైరీ కృష్ణా జిల్లా, సంగం డైరీ గుంటూరు, ఒంగోలు, అన్నీ. నెల్లూరు డైరీని అంటే మీరే మొత్తం డిఫంక్ట్ చేయించారు. చిత్తూరు డైరీ, ఏ డైరీ ఇప్పుడు గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంది? తీసుకోగలుగుతున్నామా మనం? అప్పుడు కూడా ఇదే మాట చెప్పారు మీరు. మ్యాక్స్ యాక్ట్ వచ్చినప్పుడు తీసుకొచ్చినప్పుడు ఇవన్నీ ప్రభుత్వ నియంత్రణలోనే ఉంటాయి, ప్రభుత్వమే నిర్దేశిస్తుంది, ప్రైవేట్ వాళ్ళు ఆపరేట్ చేస్తారని చెప్పి మీరు చెప్పారు. తీసుకురాగలిగామా? లేదే. ఆ రోజు ఈ షుగర్ ఫ్యాక్టరీస్ని ప్రైవేటైజ్ చేసినప్పుడు కూడా మీరు ఇదే మాట చెప్పారు. చెరుకు రైతు అందరికీ చెరుకు రైతులందరికీ కూడా మీరు చెప్పారు. తిరిగి తీసుకురాగలుగుతున్నామా మనం ఏదైనా? ఒక్కటంటే ఒక్కటి. ఎందుకు ఇలాంటి అబద్ధాలు మాట్లాడతారు మీరు? జన్మతః అబద్ధాలు మాట్లాడడం మీకు అలవాటు. మీ అనుయాయులకి, మీ అనుచరులకి, మీ బినామీలకి, మీ సొంత మనుషులకి వాళ్ళ చేతిలో పెట్టడానికి మీరు చేస్తున్నటువంటి దుస్సాహసం తప్ప మరొకటి కాదు ఇది. ఇంకా కలబొల్లి మాట్లాడిన ప్రజలందరికీ అందరికీ అర్థమవుతుంది. ఇంకా మీరు వాళ్ళని కన్విన్స్ చేయడానికి మీరు మాట్లాడుతూ ఉన్నారు. పార్లమెంటరీ కమిటీ నివేదించింది, ఈనాడులో రాశారు పీపీపీ ముద్దు అని. వాళ్ళు అలా చెప్పారా? పార్లమెంటరీ కమిటీ ఏం చెప్పిందంటే చాలా స్పష్టంగా there is a gap between aspirants of medical education and seats available in medical education. There is a gap. ఆ గ్యాప్ను ఫుల్ఫిల్ చేయడానికి ఒక్కొక్క రీజన్లో ఒక్కో రకమైనటువంటి మీరు బేసిక్ రిక్వైర్మెంట్స్ పెట్టుకోండి, అవసరమైతే మీరు ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ని ఎంకరేజ్ చేయండి అని చెప్పింది. It doesn't mean that private is better than government అని చెప్పి దాని మీనింగ్ కాదు కదా అది. I'm asking, ఇదే కదా చెప్పింది. ఆ గ్యాప్ను ఫుల్ఫిల్ చేయడానికి అవసరమైతే మీరు ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టించండి అని, అంతే తప్ప గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉన్న వాటిని ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేయమని కాదు. చక్కగా నీట్గా ఒక రెండు మూడు సంవత్సరాల వ్యవధిలోనే ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కరోనా కష్టాలను విడిచిపెడితే టూ త్రీ ఇయర్స్ పీరియడ్లోనే ఏడు మెడికల్ కాలేజీ పూర్తి చేసాం. ఇంకో పది మెడికల్ కాలేజీలు వేరియస్ స్టేజెస్లో ఉన్నాయి. వాటినే మీరు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టి ఇప్పుడేమో మీరు ప్రైవేట్ ముద్దని చెప్పి పార్లమెంటు స్థాయి సంఘం చెప్పింది కదా అని మాట్లాడతారా? ఎంత అన్యాయం ఇది! ఆ పార్లమెంట్ స్థాయి సంఘం వాళ్ళు కూడా మీ మాటలు వింటే అసహించుకుంటారు. అసలు మేము ఆ మాట చెప్పలేదు బాబు అని చెప్పి అంటారు వాళ్ళు కూడా. ఎక్కడ చెప్పలేదు అలా.
మీకు రెండు విషయాలు క్లారిటీ ఇవ్వాలి ఇందులో. ఫస్ట్ది, మీరు ఏదైతే పీపీపీ విధానం వల్ల వెళ్ళమన్నారని దాని గురించి నేను మా లాస్ట్ ప్రెస్ మీట్లో క్లారిటీ ఇచ్చాను. ఏమని, ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బా బాగలేక అసలు ఏ మాత్రం కూడా వారు ఖర్చు పెట్టలేని పరిస్థితిలో, వాళ్ళు ల్యాండ్ కూడా అఫోర్డ్ చేయలేనటువంటి పరిస్థితుల్లో, ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రిక్రూట్మెంట్స్ కానీ వాళ్ళు చేయలేనటువంటి పరిస్థితుల్లో, ఆ స్టేట్కి ఆ గవర్నమెంట్కి వైబుల్ కానటువంటి పరిస్థితుల్లో అప్పుడు పీపీపీ అని చెప్పి ఎవరన్నా ప్రైవేట్ వాళ్ళు వచ్చి వాళ్ళని ఇన్వైట్ చేయండి, అప్పుడు మెడికల్ ఎడ్యుకేషన్ ని పెంచొచ్చు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చెప్పారు. అంతేగాని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆల్రెడీ మనము ఉన్నటువంటి ప్రైమ్ ల్యాండ్స్, ఒక యాభై ఎకరాల ల్యాండ్ మనం చూసాం, ఫండ్స్ టైప్ అయింది, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లే చేస్తున్నాము, ఇలా సగమైనటువంటి కాలేజీలను నమ్ముకోమని నీతి ఆయోగ్ కానీ మొన్న ఇచ్చినటువంటి స్థాయి రికమెండేషన్ లో చెప్పలేదు. వాళ్ళు ఇచ్చినటువంటి క్లియర్ అంశం, ఇంబ్యాలెన్సెస్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఉంది రాష్ట్రంలో, ఈ ఇంబ్యాలెన్సెస్ ని మనం కంట్రోల్ చేయాలంటే మనము మెడికల్ ఎడ్యుకేషన్ ని పెంచాలి, దేశం మొత్తం కూడా ఒక నేషనల్ యావరేజ్ కి ఎలా అయితే ఉందో దాన్ని కంపారిటివ్ గా తీసుకువెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో చెప్పారు. కానీ ఉన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సగమైనవి సగంలో ఉన్నాయి, అంతా కొంత ఏదో ఒక ఐదు వేల కోట్లు కట్టేస్తే గనక ఇస్తే అవి కంప్లీట్ అయిపోయి తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టమని మాత్రం స్థాయి సంఘంలో ఎక్కడ చెప్పలేదు. దాని గురించి నేను ఛాలెంజ్ కూడా విసిరాను. అండ్ రెండోది మీరు అడుగుతా ఉన్నారు, రెండో క్వశ్చన్, జైల్లోకి పంపిస్తారా ఆయన్ని పంపిస్తారా అని. ఒకటండి, మేము చెప్తుంది, నేను ఇందాక కూడా నా ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పాను ఏమని, దీంట్లో వీళ్ళు చేస్తున్నటువంటి స్కామ్లో సూత్రధారులు పాత్రధారులు ఎవరైతే ఉన్నారో ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ మేము అధికారంలోకి వచ్చాక వేస్తాము. అప్పుడు ఆ ఎంక్వైరీలో తేలినట్టు దాని యాక్షన్ ప్లాన్ తీసుకుంటాం అని చెప్పి దాని దాని తగ్గట్టు యాక్షన్ ఉంటుంది. అది మేము మా యాక్షన్ ప్లాన్ అనేది ఫర్దర్ మేము ఏం చేస్తామనేది చెప్పాము, అది మేము చెప్పాము. ఇక మీరు అన్నట్టు వాళ్ళని జైల్లో వేస్తారా వీళ్ళని జైల్లో వేస్తారా అంటే, ఒకవేళ గనక సత్యకుమార్ గారికి వాళ్ళకి ఇంటర్నల్ గా ఏమైనా బాధలు ఉన్నాయేమో, ఆయనకి ఏదైనా బాధలు ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఇక మిగతా అంశాలన్నీ వాళ్ళ ఇంటర్నల్ కి సంబంధించినటువంటి విషయాలు, దాని మీద నేను పెద్ద కామెంట్ చేయకూడదు. సో కాబట్టి ఎవరైనా తప్పు, ఎవరు తప్పు చేసినా వాళ్ళకు మాత్రం చట్టం తన పని తను చేసుకుపోతుంది. కాబట్టి ఆ చట్టం ముందు ఎవరైనా కూడా దోషులుగా నిలబడాల్సిందే తప్పు చేస్తే.
అంటే కోటి సంతకాల కార్యక్రమం పూర్తిగా ఫెయిల్ అయింది కాబట్టి ఇలా బెదిరింపులు దిగుతున్నారని చంద్రబాబు కొద్దిసేపు క్రితం ఆయన మాట్లాడారు.
ఎవరు బెదిరిస్తున్నారు, ఎవరిని బెదిరించారు?
రెండు నెలలు రెండు నెలలు జైలు వేస్తాననే డైలాగు ఎందుకు వచ్చింది?
మేమేమంటున్నాము, ఒకటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషనే ఒక స్కామ్, ఒక బిజినెస్ మోటివ్తో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం, అదొక స్కామ్. ఇప్పుడు ఏమంటున్నారు, వాళ్ళేదో ఉంటారు, జీతాలు మనమే ఇవ్వాలి, ల్యాండ్ మనమే ఇవ్వాలి, అరవై ఆరు అరవై ఆరు ఏళ్లకు లీజు మనమే ఇవ్వాలి, ఆల్రెడీ సగం కంప్లీట్ అయ్యి ఉన్నాయి, ఇవన్నీ మనమే ఇవ్వాలంట, నిర్వహణ కూడా మనమే రెండేళ్లకు మనమే చేస్తున్నాము, వాళ్ళేదో వాళ్ళకు అప్పగిస్తారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందండి, ఇది కూడా స్కామే కదా. అంత కర్మ ఏమొచ్చింది మనకి? హ్యాపీగా ఆడతా పడతా ఐదు వేల కోట్లు ఫండ్స్ టైఅప్ చేశాము, అవన్నీ అవసరం ఉన్నంత వరకు రిలీజ్ చేసుకుంటూ వస్తే మెడికల్ కాలేజ్ అన్ని గవర్నమెంట్ సెక్టర్లో బ్రహ్మాండంగా పనిచేస్తాయి కదా. వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో తీసుకొచ్చినటువంటి ప్లాన్ అదే కదా. ఆల్రెడీ మనము ఐదు కాలేజీలు పనిచేస్తున్నాయి కదా. అలా ఇవి కూడా ఈ పదిహేడు అందుబాటులోకి వస్తే రాష్ట్రం ఎంత, రాష్ట్ర ప్రజలు ఎంత బాగుంటారో, రాష్ట్ర ప్రజలకు నాణ్యమైన ఆరోగ్య సేవలు ఎంత బాగా ఇవ్వచ్చు మనము. ఇవి ఆలోచించకుండా ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. మేము బెదిరించట్లేదు, మేమేం చెప్తున్నాం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున క్లియర్ గా ఏం చెప్తా ఉన్నాము, ఇది స్కామ్. ఈ స్కామ్ లో మీరు ఈ చేయితో ఇచ్చి ఈ చేయితో మీరు తీసుకునేందుకు ఇవన్నీ క్రియేట్ చేసుకొని ఈ విధానాలు మీరు పాటిస్తా ఉన్నారు. కాబట్టి ఇందులో ఇందులో పాత్రదారులు, సూత్రధారులు కిక్ బ్యాక్స్ కోసం ఏదైతే చేస్తున్నారో వాళ్ళ మీద యాక్షన్స్ ఖచ్చితంగా ఎంక్వైరీ తప్ ఎంక్వైరీ తర్వాత తప్పవు అని చెప్తా ఉన్నాం. మేమేం బెదిరించట్లేదే.
Thank you.
YSRCP మాజీ మంత్రులు సిదిరి అప్పలరాజు, విడుదల రజిని విలేకరుల సమావేశంలో మాట్లాడింది విన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు పేదలకు ఉన్నత వైద్య విద్య అందించాలన్న ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కళాశాలలను ఏర్పాటు చేయడం, అందులో ఐదు కళాశాలల్లో తరగతులు కూడా మొదలైనట్టు తెలిసిన విషయమే. అయితే వాటిని చంద్రబాబు ప్రైవేటీ వ్యక్తులకు పీపీపీ విధానంతో అప్పజెప్పాలని చూస్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి అడ్డుపడి కళాశాలలను ప్రైవేటీపరం కాకుండా ప్రజల కోసం ఎన్నో నిరసన కార్యక్రమాలు చేపట్టడం చూశాం. ఇవన్నీ కళ్లకు కనిపిస్తున్న వాస్తవాలు, పచ్చి నిజాలు కూడా. వీటిపై మాజీ మంత్రులు ప్రెస్ మీట్ పెట్టారు. వాళ్లు మాట్లాడిన విధానం చూస్తే రామాయణంలో పిడకల వేట సినిమా మాదిరిగా ఉంది. జరిగిన నిజాన్ని ఏ విధంగా మాట్లాడారో విన్నాం. చాలా కూల్గా మాట్లాడారు. టీడీపీ నేతలు ఒక అబద్ధాన్ని నిజమని నమ్మించడానికి వాళ్ళిచ్చే స్పీచులు చూస్తే ఈ మాజీ మంత్రులు సిగ్గుతో తలదించుకోవాలి. నిజాన్ని ఇది నిజం అని చెప్పడానికి కనీస ప్రయత్నం చేసినట్టుగా వాళ్ల మాటల్లో కనిపించడం లేదు. ఏదో వచ్చాం, నాలుగు మాటలు చెప్పి ఓ పనైపోయింది అన్నట్లుగా మాజీ మంత్రుల వైఖరి ఉన్నట్లుగా అర్థమవుతోంది. మీడియా ముందుకు వచ్చే ప్రతి వైసీపీ నాయకుడు మాట్లాడే ముందు టీడీపీ నేతలను గుర్తు చేసుకుని వాళ్లు అబద్ధాలపై ఎలాగైతే కోటమేడలు కడుతున్నారో మీరు కూడా నిజంపై కోటమేడలు కట్టే ప్రయత్నం చేయండి. చేతకాకపోతే అన్నీ మూసుకొని ఒక మూల కూర్చుని పార్టీకి భజన చేస్తూ బతికేయండి అంటూ ప్రజల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. చివరిగా ఇలాంటి నేతలు పార్టీకి అవసరమా? జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి.